ఇక్కడ ములుగు నుంచి అయితే స్వరూప గారు మనతో పాటు ఉన్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత గారి గురించి తన మాటల్లోనే విన్నాము. ఇక్కడ ధర్నా ధర్నాకు అటెండ్ కావడం జరిగింది. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి, ఇప్పుడు ఈ తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత గారు ఇక్కడికి వచ్చి ధర్నా చేశారు. సో దీని గురించి మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు, సో మీ డిమాండ్ ఏంటి?
కవితక్క గారు కాళేశ్వరంలో కేసీఆర్ బాబుకి నోటీసులు ఇవ్వడం జరిగింది revanth reddy ప్రభుత్వం. అయితే ఎన్నో పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతోని అప్పుడు కేసీఆర్ గారు పెద్ద ఉద్యమం చేశారు. దాంట్లో ఎంతోమందిని భాగస్వామ్యం చేసి ఎంతోమంది అమరులు కావడం జరిగింది. దాంట్లో భాగంగానే కేసీఆర్ గారు గురించి ఒక గొప్ప విషయం ఏంటిదంటే, దీన్ని ఆంధ్రలో ఒక సర్దార్ కటన్ అని ఒక ఆయన పెద్ద ఇట్లాంటిదే పెద్ద ప్రాజెక్టు కట్టడం జరిగింది. దాంట్లో నీళ్లు స్టోర్ చేసుకొని ప్రజలకు ఎన్నో వేల లక్షల ఎకరాలకు నీళ్లు అందించి దాంట్లో వచ్చిన ఏదైతే దిగుబడి ఉందో ఆ దిగుబడికి మిన్న ఇంకా సంపాదించుకున్నదంతా ప్రజలకు ఉపయోగపడేలాగా అక్కడ ఆంధ్రలో ఎందుకు డెవలప్మెంట్ అయిందంటే ఆ నీరు నీళ్ళ వల్లనే నీళ్ళ వల్లనే ఈరోజు అక్కడ ఎంతో డెవలప్మెంట్ అయింది. ప్రజలకు కానీ, అక్కడ సినిమా ఇండస్ట్రీలకు కానీ, పెట్టుబడులకు కానీ, ప్రైవేట్ ఇవి సంస్థలకు కానీ నీరు వాళ్ళ అందించిన విధానం చూసుకొని కేసీఆర్ గారు అదే తెలంగాణలో దాన్ని స్ఫూర్తి తీసుకొని నీళ్లు, నిధులు, నియామకాలు అనేటి ప్రజలకు చాలా అవసరమని ఒక నినాదంతో గొప్ప పోరాటం చేసిండు. సుదీర్ఘ పోరాటం ఏదైతే ఉందో ఆ సుదీర్ఘ పోరాటం వెనుక ఆ స్ఫూర్తి కేసీఆర్ గారికి పెద్ద గొప్ప పేరును తెచ్చిపెట్టింది. ఈరోజు ఆ పేరును విస్మరించడానికే కేసీఆర్ revanth reddy గుంపు మేస్త్రి గారు ఈరోజు బాపు మీద ఆ గొప్ప పేరును చెరిపివేయాలనే ఈ కుట్ర తీసుకొని ఆ కేసీఆర్ బాబుకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయ్యా revanth reddy, అక్కడ డ్యామేజ్ అంటే ఒక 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 డ్యామేజే కాదు, దానికి ఎన్నో టన్నుల నీళ్ళు అవసరం, అన్ని రకాలుగా అవి ఉంటాయి. కనీసం మీకు ఆ కొలతలు కానీ అది దాన్ని కులంకుశంగా మీకు తెలుసా? ఫస్ట్ అక్కడ ఏమేమి ఉంటాయి, ఎన్ని బ్యారేజీలు ఉంటాయి, ఎన్ని టీఎంసీలో నీళ్లు ఉంటాయి, ఎన్ని వందల కిలోమీటర్ల నీళ్లు అవసరం అందుతున్నది అనేది మీకు ఫస్ట్ కులంకషంగా తెలుసుకొని కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వ నోటీసులు ఇవ్వాలి. ఎందుకు ఈరోజు నోటీసులు ఇచ్చారు? కేసీఆర్ గారు మన దళిత బంధు ఇచ్చినందుకు ఇచ్చిండ్రా, పెద్ద రైతు బీమా ఇచ్చినందుకు ఇచ్చిండ్రా? పసిపిల్లల నవ్వు వెనక కేసీఆర్ కిట్ ఉంటుంది, ఆ కిట్టు ఇచ్చినందుకు ఇచ్చిండ్రా? మరి ఇక్కడ సెక్రటేరియట్ పొద్దు పొద్దునలైతే మీరు అక్కడ కూర్చొని కులుకుకునే ఆ సెక్రటేరియట్ కట్టింది కూడా మా కేసీఆర్ బాపే. మరి దాన్ని కట్టించినందుకు మీరు సెక్రటేరియట్కు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి అక్కడ ఆ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినందుకు వారికి నోటీసులు ఇచ్చిర్రా? మరి ఇంత మంది ప్రజలకు నీళ్ళు ఇచ్చినందుకు ఇచ్చిండ్రా? ఉచిత విద్యుత్ ఇచ్చినందుకు ఇచ్చిండ్రా? ఆ దేనికి ఇచ్చిండ్రు? కేసీఆర్ అంటే మీకు ఎందుకంత వణుకు? ప్రతిపక్షంలో ఉన్న, ప్రధాన పక్షంలో ఉన్న కేసీఆర్ ఎప్పుడు కూడా ప్రజాపక్షాన్నే ఉంటాడు కాబట్టి మీకు అంత భయమా, అంత ఉనుక? ఆ దేనికి నోటీసులు ఇచ్చిండ్రు? ఈరోజు మీరు నోటీసులు ఇచ్చే ముందు కే మన కాళేశ్వరం గురించి కులంకషంగా తెలుసుకొని మీరు నోటీసులు ఇవ్వాలి. యావత్తు ప్రజలను మీరు కించపరిచినట్టే ఈరోజు నోటీసు నోటీసులు ఇచ్చిండ్రు. ఇక్కడ కవితక్క గారు ఒక మాట చెప్పగానే ఒక పులిబిడ్డ మాకు ఆదేశాలు జారీ చేస్తే ఇంత వేల మంది మహిళలు వచ్చిండ్రు. మీరు అనే ముందు కవితక్క గారిని కానీ కేసీఆర్ గారిని కానీ మాటలు అనే ముందు ఫస్ట్ మమ్మల్ని మహిళలని ఒక మాట అని మీరు ఈరోజు వాళ్ళని అనాల్సిందిగా మేము భావిస్తున్నాం. ఈరోజు వెయ్యిల లక్షల కోట్ల సొమ్ము, ప్రజల సొమ్ము అనవసరంగా ఖర్చు పెట్టి అక్కడ విదేశీ భామలను తీసుకొచ్చి తెలంగాణలో వాళ్ళను కించపరిచిన విధానానికి మీరు నోటీసు ఇచ్చిండ్రా? అసలు నోటీసులు ఇవ్వాల్సింది మీరు revanth reddy గారికి. ఎందుకంటే లేతే లేతే ఢిల్లీకి సంచులు మోసే దా పనిలో మీరు ఉంటారు కాబట్టి ఇప్పుడు లక్ష తొంభై సార్లు మీరు ఢిల్లీకి పోయినరు. ఆ సంచులు మోసే విధానంలో మీకు నోటీసులు ఇవ్వాలి, మీకు ఇవ్వాలి. ప్రజల మనిషి, ప్రజల బిడ్డ కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో లేత పొద్దుగూకితే వారి నవ్వులలో, పసిపిల్లల నవ్వులలో కేసీఆర్ బాపు ఉంటాడు. మీరు నోటీసులు ఇచ్చే ముందు యావత్తు ప్రజలని గుర్తుపెట్టుకొని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మళ్ళీ నోటీసులు గిటీసులు అంటే తెలంగాణలో నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్లలో మీకు సరైన బుద్ధి చెప్తారు, ప్రజలు మీకు సరైన చర్మగీతం పాడతారని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కవితక్క గారు.